ఏపీలో జిల్లాల పునర్వ్యవస్థీకరణపై మళ్లీ చర్చ మొదలైంది. గత ప్రభుత్వ కాలంలో అశాస్త్రీయంగా జిల్లాలను విభజించారనే ఫిర్యాదులు రావడంతో ప్రస్తుత ప్రభుత్వం ఈ వ్యవహారంపై సీరియస్ గా దృష్టి పెట్టింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ కలిసి మంత్రుల బృందాన్ని నియమించి పునర్విభజనపై సమీక్షలు ప్రారంభించారు. ఇప్పటి వరకు వస్తున్న సమాచారము ప్రకారం ప్రభుత్వం కొత్తగా రెండు జిల్లాలను మాత్రమే ఏర్పాటు చేసే దిశగా ఆలోచిస్తుంది. మదనపల్లి, మార్కాపురం కేంద్రాలుగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని ప్రతిపాదనకు సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా మార్కాపురం జిల్లా ఏర్పాటుకు ఆ ప్రాంత ప్రజలు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. ఈ అంశాన్ని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తావించడంతో ఆ ప్రాంతంలో ఆనందం వ్యక్తమవుతుంది. మరోవైపు ప్రస్తుతం ఉన్న జిల్లాల సరిహద్దులో మార్పులు చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. గతంలో పార్లమెంట్ నియోజకవర్గాల ప్రతిపాదికగా జిల్లాలను విభజించడంతో అనేక పరిపాలనా సమస్యలు తలెత్తాయి. ఉదాహరణకు రంపచోడవరం నియోజకవర్గం అల్లూరి జిల్లాలో ఉండగా దానికి సమీపంగా ఉన్న రాజమహేంద్రవరం వేరే జిల్లాలో ఉంది. చింతూరు, పోలవరం ప్రాంతాల ప్రజలకు జిల్లా కేంద్రాలకు చేరుకోవడం కన్నా రాష్ట్ర రాజధానికి వెళ్లడమే సులభమని తెలుస్తుంది. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ఆ ప్రాంతాలను వేరే జిల్లాల్లో కలపాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. రాష్ట్రంలో కొత్తగా నాలుగు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసే అవకాశము ఉంది. పుంగనూరు లేదా పీలేరు కేంద్రంగా ఒకటి, అలాగే అద్దంకి, గిద్దలూరు, మడకశిరలను రెవెన్యూ డివిజన్ కేంద్రాలుగా ప్రకటించే యోచనలో ప్రభుత్వం ఉందని తెలుస్తుంది. ఇక కొంతమంది జిల్లాల్లో మార్పులు కూడా సంభవించే అవకాశము ఉంది. అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాజంపేటకు మార్చడం, బాపట్ల జిల్లాలోని అద్దంకి, నెల్లూరులోని కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో కలపడం వంటి ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయని సమాచారం. అలాగే ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్న గూడూరును తిరిగి నెల్లూరులో విలీనం చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే జిల్లాల సంఖ్య పెరగకపోయినా సరిహద్దుల మార్పులు మరియు కొత్త డివిజన్ల ఏర్పాట్లతో పరిపాలన మరింత సులభతరము చేయాలనే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది.